8th class నుంచి డిగ్రీ వరకు చదువుకునే స్టూడెంట్స్ 15 లక్షల రూపాయల బహుమతిని గెలుచుకునే అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుందండి. యువ AI గ్లోబల్ ఛాలెంజ్ కాంపిటీషన్లో మీరు పాల్గొనాలి అంటే మీకు కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, అండ్ కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, అండ్ ఏ విధంగా మీరు పార్టిసిపేట్ చేయాలి, అండ్ ఈ కాంపిటీషన్లో ఉన్నటువంటి టాపిక్స్ ఏంటి, అండ్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఈ కాంపిటీషన్కి అనేది ప్రతి ఒక్క పాయింట్ని అయితే కనుక ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఫస్ట్ అయితే కనుక ఈ వీడియోని సేవ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. సో ఈ కాంపిటీషన్కి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ 30th last date అండి. సో ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలి అంటే 13 నుంచి 21 సంవత్సరాల వయసు గలవారు ఎవరైనా సరే ఈ కాంపిటీషన్కి అప్లై చేయొచ్చు అనమాట. సో ఈ కాంపిటీషన్కి సంబంధించి కొన్ని టాపిక్స్ అయితే కనుక స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను చూడండి. వ్యవసాయం, రవాణా, పారిశ్రామిక, పర్యావరణ రంగాల్లో ఏఐ సాంకేతిక వినియోగాన్ని వివరించాలన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి యువత మానసిక శ్రేయస్సు, వృద్ధుల అవసరాలు, విద్య, పోషకాహార, దివ్యాంగ విద్యార్థులకు ఏఐ ద్వారా ఏం చేయగలరో కూడా చూపాలి. అండ్ విభిన్నంగా నూతన విధానంలో అభివృద్ధికి ఏఐ సహకారంపై వైల్డ్ కార్డ్ ఓపెన్ ఇన్నోవేషన్స్పై ప్రాజెక్ట్ రూపొందించాలి. భవిష్యత్తులో మౌలిక వసతుల కల్పన, సుందర నగరాల నిర్మాణం, గ్రీన్ ఎనర్జీ, వ్యర్థాల నుండి సంపద, ప్రజలకు సేవలు అందించడం, వాతావరణం వంటి విషయాల్లో ఏఐ సహకారం అందిపుచ్చుకోవటం. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ టాపిక్స్ అన్నిటిలో ఒక 4 టాపిక్స్ పైన మీరు ప్రాజెక్ట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో దేశవ్యాప్తంగా ఒక 20 ప్రాజెక్టులను అయితే కనుక సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసి ఫస్ట్ వచ్చినటువంటి ఒక 3 మెంబర్స్కి అయితే కనుక 15 లక్షల రూపాయల చొప్పున ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. అండ్ సెకండ్ వచ్చినటువంటి 3 మెంబర్స్కి 10 లక్షల రూపాయల చొప్పున ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. అండ్ 2 ప్రత్యేక గుర్తింపు పురస్కారాలు చొప్పున ఒక 2 లక్షల రూపాయల ప్రైజ్ మనీ ఇద్దరికి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే కనుక కాంపిటీషన్లో ప్రైజెస్ రావడం జరుగుతుందండి. కాంపిటీషన్కి సంబంధించి మీరు ఒక్కొక్కరైనా సరే పార్టిసిపేట్ చేయొచ్చు, లేదా ఒక ఇద్దరు ఒక టీమ్గా ఏర్పడి అయినా సరే ఈ కాంపిటీషన్లో మీరు పాల్గొనవచ్చు అనమాట. స్క్రీన్ పైన మెన్షన్ చేసినటువంటి ఈ వెబ్సైట్ ద్వారా మీరు అప్లై చేయొచ్చండి. సో ఫస్ట్ అయితే కనుక మీ యొక్క ఆధార్, ఈమెయిల్, సెల్ ఫోన్ వివరాలు అండ్ ధృవపత్రాలు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ప్రాజెక్ట్ మొత్తం మీరు ఇంగ్లీష్లోనే అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. ఫస్ట్ అయితే కనుక అప్లికేషను, స్క్రీనింగ్, ఎవల్యూషన్ ప్రక్రియలన్నీ ఉంటాయన్నమాట. అండ్ రెండో రౌండ్లో అయితే కనుక 10 రోజులు దృశ్య మాధ్యమంలో బూట్ క్యాంప్, ప్రాజెక్ట్ విస్తృతి, సవరణ, ఆన్లైన్లో ఇంటర్వ్యూ ఉంటుంది. సో ఈ విధంగా అయితే కనుక కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయొచ్చండి.